Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో ప్రతి ఒక్క ఆడవారి కోసం ఉపయోగపడే మంచి మంచి సింపుల్ చిట్కాలు అనేవి ఈ రోజు వీడియోలో ఉన్నాయండి. వీడియోలోని టిప్స్ అన్నీ కూడా మీకు రోజువారీ పనుల్లో చాలా యూస్ఫుల్ అవుతాయి. వీడియో మిస్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినట్లయితే ఖచ్చితంగా మీ టైంతో పాటు మనీని కూడా ఆదా చేసుకుంటారండి. ఈ వీడియోలోని టిప్స్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. వీడియో మరికొంతమందికి సజెస్ట్ అవ్వడానికి కూడా ఉపయోగపడుతుంది. కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ఆన్ చేస్తే నేను చేసేటటువంటి కొత్త ఐడియాస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోని టిప్స్ ఇంకా ట్రిక్స్ ఏంటో చూద్దామండి. ముందుగా ఫస్ట్ టిప్ ఏంటంటే, ఇలా వాడినటువంటి బ్యాంగిల్స్ అనేవి మన దగ్గర చాలా ఉంటూనే ఉంటాయి కదా, వాటితోటి మనము ఒక మంచి యూస్ఫుల్ అయినటువంటి ఐడియా చూద్దామండి. ఇలా ఇక్కడ ఒక త్రీ బ్యాంగిల్స్ తీసుకోవాలండి. ఇక్కడ నేను మట్టి గాజులు తీసుకున్నాను. వీటి ప్లేస్లో మీరు మెటల్ బ్యాంగిల్స్ కానీ ఏవైనా సరే తీసుకోవచ్చు అన్నమాట. తర్వాత రెండు బ్యాంగిల్స్కి కూడా కదలకుండా ఇక్కడ చిన్నగా టేప్ ఇలా వేసుకోవాలి. తర్వాత ఇలా వేసుకున్నాం కదా, ఇప్పుడు మూడో బ్యాంగిల్ ఉంది చూడండి. ఆ బ్యాంగిల్ని ఇలా రెండు బ్యాంగిల్కి మధ్యలో వచ్చేలాగా ఇలా పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఒక సైడ్ ఇలాగా టేప్ వేసేసుకోవాలి. ఇలా గట్టిగా కదలకుండా టేప్ వేసేసుకోవాలండి. తర్వాత వేరే సైడ్ కూడా ఇలాగే ఈ బ్యాంగిల్స్ కదలకుండా గట్టిగా ఇలా టేప్ వేసుకోవాలండి. ఇలా టేప్ వేసుకున్నాం కదా, అప్పుడు మనకి ఇలా రెడీ అవుతుందన్నమాట. ఇప్పుడు ఇలా రెడీ అయింది చూడండి. ఇలా తయారు చేసుకున్నాం కదా, ఇప్పుడు మనకి ఇలా షేప్ అనేది ఇలా వస్తుందన్నమాట. తర్వాత ఇప్పుడు మన దగ్గర ఇలాంటి వాడినటువంటి జార్స్ మూతలు ఉంటాయి కదండి, ఈ మూతలను ఒకదాన్ని తీసుకోవాలండి. ఈ మూతల ప్లేస్లో మనము అట్ట ముక్క ఏదైనా సరే తీసుకుని అంటించుకోవచ్చు. ఇక్కడ నేను కొంచెం త్వరగా ఆరుతుందని ఫెవిక్విక్ తోటి ఇలా అంటించుకున్నానండి. ఇప్పుడు దీన్ని మనం ఎందుకు ఉపయోగిస్తామంటే, ఒక చిన్న ఫ్లవర్ వాజ్ పెట్టుకోవడానికి మినీ స్టాండ్ లాగా వాడుకోవచ్చు. అంతేకాకుండా ఒక క్యాండిల్ హోల్డర్ లాగా కూడా మనం దీన్ని వాడుకోవచ్చు. ఇలా మనము దీపాలు పెట్టుకోవడానికి కూడా స్టాండ్ లాగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా మనము మామూలుగా క్యాండిల్ వెలిగించుకొని పెట్టుకుంటూ ఉంటాం కదా కరెంటు పోయినప్పుడు, క్యాండిల్ ఈ స్టాండ్ మీద పెట్టుకొని మనకి అవసరమైన చోట మనం దీన్ని పెట్టుకోవచ్చు అన్నమాట. తర్వాత మనం కిచెన్లో ఎక్కువగా వర్క్ చేసుకుంటూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఒక్కొక్కసారి మనకి కరెంట్ పోయినప్పుడు ఈ స్టాండ్ మీద కనుక క్యాండిల్ పెట్టుకున్నాం అనుకోండి, మనకి రూమ్ అంతా కూడా బాగా వెలుగు అనేది వస్తుందన్నమాట. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, ఇలాంటి డిస్పోజబుల్ బాక్సెస్ అనేవి మనం ఏదైనా ఫుడ్ ఆర్డర్ చేసినప్పుడు కానీ, లేదంటే ఏవైనా కేకులు తెచ్చుకున్నప్పుడు కానీ, ఏదైనా కర్రీస్ తెచ్చుకున్నప్పుడు కానీ వస్తూనే ఉంటాయి కదా. ఇలాంటివన్నీ కూడా మనం వేస్ట్ అని పారేస్తాము. అలా పారేయకుండా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇలా ఒక బాక్స్ని తీసుకోవాలి. తర్వాత చాకును వేడి చేసి వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా పై మూతన ఇలా కొద్దిగా కట్ చేసుకోవాలండి. ఇది ఇప్పుడు ఎందుకు ఉపయోగిస్తామంటే, మన దగ్గర షాంపూ ప్యాకెట్స్ ఉంటాయి కదండి. ఈ షాంపూ ప్యాకెట్స్ మనము బాత్రూంలో పెట్టుకుని వాడుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఇలాగా ఒక దండలాగా ఉంది కదా, ఇది ఇప్పుడు ఇలా వాడుకోవాలనుకున్నప్పుడు ఒక్కొక్కటి మనం కట్ చేసి వాడుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు చూడండి, ఇలా సింపుల్గా మనము ఈ బాక్స్లో పెట్టుకున్నాం అనుకోండి, ఇలా ఈజీగా ఒక్కొక్కటి తీసుకుని వాడుకోవచ్చు అన్నమాట. చూడండి, ఇక్కడ ఈ షాంపూ ప్యాకెట్స్ అన్నీ కూడా ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలాగా ఒకటి అటువైపు ఒకటి ఇటువైపు ఇలా మడత పెట్టుకోవాలండి. మొత్తం అన్ని మడత పెట్టుకున్న తర్వాత ఇప్పుడు బాక్స్లో ఇలా మడత పెట్టుకున్నటువంటి షాంపూలన్నీ ఇలా పెట్టుకోవాలండి. తర్వాత తర్వాత మనం బాక్స్ మూత క్లోజ్ చేసుకోవాలన్నమాట. తర్వాత ఇలాగా పైకి షాంపూ ప్యాకెట్ కనిపిస్తుంది కదండి, దాన్ని ఇలాగ హోల్ నుంచి బయటికి తీసుకురావాలన్నమాట. ఇలా ఒక్కొక్క ప్యాకెట్ను మనం బయటికి తీసుకొచ్చి మనం కట్ చేసుకుని వాడుకోవచ్చు. ఎన్ని అవసరం పడితే అన్నీ వాడుకోవచ్చు. ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ బాక్స్ అనేది మనము డబల్ సైడ్ టేప్తో మనము బాత్రూమ్ గోడకు కనుక అంటించి పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఒక్కొక్క ప్యాకెట్ ఈజీగా మనం కట్ చేసుకోవచ్చు అన్నమాట. షాంపూ ప్యాకెట్ అనేది కట్ అయిపోయి షాంపూ కారిపోవటం అనేది అస్సలు జరగదన్నమాట. ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే ఇలాంటి డిస్పోజబుల్ బాక్సెస్ అనేవి మనకి ఫుడ్ తెచ్చుకున్నప్పుడు ఎక్కువగా వస్తూ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా మనము వేస్ట్ అని పారేస్తాము. అలా పారేయకుండా ఈసారి ఇలా చేసి చూడండి. ఇలా ఒక బాక్స్ని తీసుకోవాలండి. తర్వాత దాన్ని ఇలాగా రౌండ్గా కావాలంటే రౌండ్గా, లేదంటే ఒక స్క్వేర్ షేప్ వచ్చేలాగా ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఒక చిన్న పీస్ ఇలా కట్ చేసుకోవాలి. వీటి అంచులు గుచ్చుకోకుండా ఉండడానికి ఇలాగా మనం వీడియోలో చూపిస్తున్నట్లుగా కొంచెం షార్ప్ లేకుండా నీట్గా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా మనకి ఎన్ని అవసరం పడతాయని కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను రెండు కట్ చేసి చూపించానండి. మీకు అవసరమైనంత వరకు ఎన్ని కావాలంటే అన్ని కట్ చేసుకోవచ్చు. తర్వాత ఇలా ఒక పిన్నిస్ని కానీ లేదంటే సూదిని కానీ వేడి చేసి ఇక్కడ ఇలా మనం కట్ చేసుకున్నాం కదండి చిన్న పీసు, ఆ పైన ఇలా మనం హోల్స్ పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది ఎందుకు ఉపయోగిస్తామంటే మనము ఎక్కువగా ఆర్టిఫిషియల్ ఇయర్ రింగ్స్ కానీ లేదంటే ఇలాంటి జుమ్కీలు కానీ ఎక్కువగా కొనుక్కుంటూ ఉంటాం కదా. తర్వాత అవన్నీ కూడా మనం ఒకే బాక్స్లో పెట్టి స్టోర్ చేసుకున్నప్పుడు ఒకదానికొకటి అంటుకుపోవడము, అంతేకాకుండా మనకి ఒకటి తీసుకున్నప్పుడు ఇంకొకటి కనపడకపోవడం అనేది జరుగుతూ ఉంటుంది కదా. మనము అస్సలు వెతుక్కునే పనే లేకుండా ఇలా తయారు చేసుకున్నాం కదండి. మనము ఈ షీట్స్ కనుక మనము తగిలించి పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఈజీగా మనము ఏది కావాలంటే అది, అంటే మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కానీ లేదంటే జుమ్కీలు కానీ ఏది కావాలంటే అది యూజ్ చేసుకోవడానికి చాలా సౌకర్యంగా ఉంటుంది. మనం ఇలా పెట్టుకున్నాం అనుకోండి, మనకి తీసుకుని వాడుకోవడానికి కూడా చాలా వీలవుతుందన్నమాట. ఇలా మనకి ఎన్ని అవసరం పడతాయి అన్ని రెడీ చేసుకుని పెట్టుకున్నాం అనుకోండి, మనకి అస్సలు వెతుక్కునే పని ఉండదు. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే పల్లీలు ఉంటాయి కదండి, ఈ పల్లీలను ఇలా వేయించుకోవాలన్నమాట. కొంచెం పల్లీలు అనేవి సన్నటి సెగలో ఇలా వేయించి పెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో మనం వేయించి పెట్టుకున్నటువంటి పల్లీలు వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు పల్లీలు వేసుకున్నాను. తర్వాత అందులో కొద్దిగా కారము, కొద్దిగా ఉప్పు, తర్వాత ఒక రెండు వెల్లుల్లి కూడా వేసుకొని ఇదంతా కూడా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకున్నాం అనుకోండి, మనకి ఒక పౌడర్ లాగా వస్తుంది. ఇప్పుడు మనకి పల్లీ మసాలా పౌడర్ రెడీ అయిపోయింది అన్నమాట. ఈ పౌడర్ని మనము చట్నీకి బదులుగా వాడుకోవచ్చండి. ఇడ్లీ, దోశ, ఇంకా ఉప్మా, సేమియా ఉప్మా, పొంగలి, అటుకుల ఉప్మా ఇలాంటి వాటన్నిటిలో కూడా ఈ పౌడర్ కనుక మనము చట్నీకి బదులుగా వాడుకున్నట్లయితే మనకి తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా మనము సింపుల్గా చాలా తక్కువ టైంలో ఈ పౌడర్ని తయారు చేసుకుని మనము వాడుకోవచ్చు అన్నమాట. ఒక్కొక్కసారి మనకి చట్నీ చేసే టైం ఉండదండి. అలాంటప్పుడు ఇలా పౌడర్ని మనం తయారు చేసి పెట్టుకుంటే అన్ని టిఫిన్స్లోకి కూడా వాడుకోవచ్చు. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే ఇలా ఒక రెండు వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలండి. తర్వాత చాకుకి ఇలాగా రెండు రెబ్బలు కూడా ఇలా గుచ్చుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ మీద సన్నని సెగ మీద ఇలాగ రెండు వెల్లుల్లిని కూడా ఇలా కాల్చుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ సన్నని సెగ మీద మనము ఇలా కాల్చుకున్నట్లయితే మనకి ఇలా రెడీ అవుతాయి అన్నమాట. తర్వాత ఇప్పుడు కొద్దిగా వేడిగా ఉండగానే మనకి ఇలాగా పై పొట్టు తీసేస్తే ఈజీగా పొట్టు అనేది వచ్చేస్తుందండి. చూడండి, ఇలా మనం రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇవి మనము పరగడుపునే కనుక తీసుకున్నామనుకోండి చాలా వరకు వెయిట్ లాస్ అనేది తగ్గిపోతుందండి. అంతేకాకుండా బెల్లీ ఫ్యాట్ కూడా తగ్గడానికి ఉపయోగపడుతుంది. ఇవి వెల్లుల్లి అనేది మన ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి కాబట్టి ఇలా పరగడుపునే వెల్లుల్లి కనుక తీసుకుంటే బీపీ అనేది కంట్రోల్లో ఉంటుంది. బీపీ తక్కువగా కనుక ఉన్నట్లయితే ఇవి తీసుకోకపోవటమే మంచిదండి. బీపీ మరికొంత తక్కువగా చేస్తాయి. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే ఒక రెండు లవంగాలు తీసుకోవాలండి. అందులోనే ఒక వెల్లుల్లి కూడా తీసుకోవాలి. ఇలా పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు కూడా తీసుకోవాలండి. ఇవన్నీ కూడా ఇలా అల్లం దంచే దాంట్లో తీసుకుని ఇలా మెత్తగా కూడా దంచుకోవాలన్నమాట. చూడండి, ఇలా మెత్తగా దంచుకున్న తర్వాత ఇప్పుడు ఇది మనం ఎందుకు ఉపయోగిస్తామంటే మనలో చాలామందికి పంటి నొప్పి అనేది వచ్చేసి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. ఈ పంటి నొప్పి అనేది ఉన్నప్పుడు మనము అన్నం కూడా సరిగ్గా తినలేకపోతాము. అంతేకాకుండా మనం ఏది తినాలన్నా కూడా మనకి చాలా కష్టంగా ఉంటుంది. ముఖ్యంగా రాత్రిపూట ఈ పంటి నొప్పి అనేది మనం భరించడం చాలా కష్టంగా ఉంటుందండి. ఇలా తయారు చేసుకున్నటువంటి మిశ్రమం ఉంది కదండి, ఈ వెల్లుల్లి మిశ్రమము. ఈ మిశ్రమాన్ని ఇలా కొద్ది కొద్దిగా తీసుకోవాలి. అందులో ఇలా వెల్లుల్లి పొట్టు ఏమైనా ఉంటే తీసేసి ఈ మిశ్రమాన్ని మనకి ఎక్కడైతే పంటి నొప్పి వస్తుందో ఆ ప్లేస్లో మనము ఇలా ఈ ముద్దలాగా చేసుకున్నటువంటి ఈ మిశ్రమాన్ని అక్కడ పెట్టుకోవాలండి. ఇలా చేసినట్లయితే మనకి పంటి నొప్పి అనేది పూర్తిగా తగ్గుతుందండి. అంతేకాకుండా నోటి దుర్వాసన అనేది తగ్గటమే కాకుండా మనకి నోరు కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది. మనం ఏదైనా సరే తినడానికి కూడా చాలా వీలు అవుతుందన్నమాట. అంతేకాకుండా నోట్లో ఏవైనా చిన్న చిన్న పుండ్లు లాంటివన్నా కూడా పూర్తిగా తగ్గిపోతాయి అన్నమాట. మన పంటి ఆరోగ్యానికి ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ చిన్న టిప్ అనేది మీకు చాలా బాగా వర్క్ అవుతుంది, ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే మనము కిచెన్లో ఎక్కువగా ఇలా షింకులో గిన్నెలు కడుగుతూ ఉంటాము. అంతేకాకుండా రకరకాలైనటువంటి ఏవైనా నాన్ వెజ్ ఐటమ్స్ కానీ లేదంటే ఏదైనా మనము చికెన్ కానీ ఫిష్ కానీ ప్రాన్స్ కానీ వండుకున్నప్పుడు ఇదంతా కూడా ఇదే సింక్లో కడిగి మనము వంటకు వాడుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఈ సింక్ నుంచి మనకి ఒక్కొక్కసారి బ్యాడ్ స్మెల్ అనేది రావటమే కాకుండా మనకి నీళ్ళు అనేది సరిగ్గా వెళ్ళకపోవడము, ఇంకా మనకి ఒక రకమైనటువంటి బ్యాక్టీరియా అనేది ఈ సింక్లోకి వచ్చేసి చిన్న చిన్న పురుగులు అనేవి మనకి తిరుగుతూ కనిపిస్తూ ఉంటాయి కదా. అలాంటప్పుడు మనము పసుపుతోటి ఈజీగా మనము సింక్ నీట్గా క్లీన్గా చేసుకోవచ్చు అన్నమాట. ఒక స్పూన్ పసుపు అనేది మనము ఇలాగా సింక్లో చల్లేసుకోవాలి. తర్వాత ఈ పసుపు అంతా కూడా మనము సింకుకి ఇలాగా పట్టించుకోవాలి. ఇలా పసుపు అంతా కూడా పట్టించిన తర్వాత ఒక పది నిమిషాల పాటు ఆ సింకును అలాగే వదిలేయాలండి. తర్వాత మనకి ఇప్పుడు సింకు కడిగే బ్రష్ ఉంటుంది కదా, బ్రష్ తోటి మొత్తం అంతా కూడా క్లీన్ చేసుకోవాలి. మూల మూల మొత్తం అంతా కూడా ఇలా సింక్ని క్లీన్ చేసుకుంటే మొత్తం సింక్ అంతా కూడా నీట్గా క్లీన్ అయిపోతుంది. పసుపు అనేది మంచి యాంటీబ్యాక్టీరియాగా పనిచేస్తుంది కదండి. అందుకని పసుపు అప్పుడప్పుడు వాడుకున్నాం అనుకోండి మనకి ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఉండవండి. తర్వాత మనము మళ్ళీ మామూలుగా వాటర్తో కడిగేసి ఇలాగా వైపర్తో క్లీన్ చేసుకుంటే మనకి సింక్ అనేది చాలా నీట్గా ఫ్రెష్గా ఉంటుందండి. ఎలాంటి బ్యాక్టీరియా కూడా రాకుండా ఉంటుంది. సింకుకి గొట్టం ఉంటుంది కదండి అడుగున, దాని నుంచి నీళ్లు వెళుతూ ఉంటాయి కదా, డ్రైనేజ్ గొట్టము, ఆ గొట్టం కూడా నీట్గా క్లీన్ అవుతుంది.
ఇలా ఒక స్పూన్ పసుపుతోటి మనం ఈజీగా సింక్ అనేది చాలా నీట్గా క్లీన్గా చేసుకోవచ్చు. ఇలా వారానికి ఒకసారి కనుక ఇలా పసుపుతో కనుక సింక్ని క్లీన్ చేసుకుంటే మనకి సింక్ అనేది హైజీనిక్గా ఉంటుంది. అంతేకాకుండా మనకి ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా రాకుండా ఉంటాయి. ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే కుక్కర్ మూతకి మనం ఇలాగా టూత్ పేస్ట్ పట్టించి టూత్ పేస్ట్తో కనుక క్లీన్ చేసుకున్నామనుకోండి, కుక్కర్ మూత మీద ఉండేటటువంటి ఏదన్నా జిగురు కానీ జిడ్డు కానీ, లేదంటే మనం పప్పు ఉడికించినప్పుడు ఒక్కోసారి చాలా జిడ్డు పట్టేస్తూ ఉంటుంది కదా, ఆ పప్పు జిడ్డు అనేది కానీ, లేదంటే ఇలా మనకి ఒక్కొక్కసారి కుక్కర్ అనేది తుప్పు కూడా వస్తూ ఉంటుంది. అంతేకాకుండా మూత అనేది మనం సరిగ్గా క్లీన్ చేయకపోయినా సరే మనకి దాని మీద బ్యాక్టీరియా అనేది ఎక్కువగా ఉండిపోతుంది, ఫంగస్ లాంటిది కూడా ఉంటూ ఉంటుంది కదా. అలాంటప్పుడు ఇలా టూత్ పేస్ట్తో కనుక క్లీన్ చేసామనుకోండి, కుక్కర్ మూత అనేది చాలా బాగా నీట్గా క్లీన్ అయిపోతుంది. ఎలాంటి బ్యాక్టీరియా లేకుండా, తుప్పు మరకలు లేకుండా చాలా నీట్గా క్లీన్ అవుతుందన్నమాట. అంతేకాకుండా ఏవైనా ఫుడ్ పార్టికల్స్ ఉన్నా కానీ మనం ఇలా క్లీన్ చేసుకున్నట్లయితే పూర్తిగా పోతాయి. ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే చూడండి, మనము గ్రైండర్లో పిండి రుబ్బుకుంటూ ఉంటాం కదా, అది ఇడ్లీ పిండి కానీ దోశల పిండి కానీ మనం రుబ్బుకుంటూ ఉంటాం కదా. తర్వాత ఈ పిండి అంతా కూడా మనము గ్రైండర్ నుంచి తీసుకున్న తర్వాత ఈ గ్రైండర్ కడగటం అనేది మనకి చాలా కష్టంగా ఉంటుంది. ఈ పిండి అనేది ఇక్కడ సన్న సన్న సందుల్లో ఉండిపోవటం వల్ల మనము అంటే ఈ రాళ్ళ చుట్టూ సన్న సన్నగా లైన్స్ అనేవి ఉంటాయి కదా, ఈ లైన్స్లోకి పిండి అనేది ఉండిపోతుంది. అది కడగటం అనేది మనకి చాలా కష్టంగా ఉంటుంది. ఒక్కొక్కసారి ఎంత కడిగినా కూడా మనకి ఎక్కడో ఒక చోట పిండి అనేది అలాగే ఉండిపోతుంది కదా, దాన్ని మళ్ళీ మనం క్లీన్ చేసుకుంటూ ఉంటాము. అలా కాకుండా గ్రైండర్ అనేది గ్రైండర్ అనేది మనం పిండి తీసుకున్న తర్వాత ఈజీగా కడగటానికి ఒక సింపుల్ చిట్కా ఉందండి. అదేంటంటే ఇలా గ్రైండర్ని మనము పిండి అంతా తీసుకున్న తర్వాత మళ్ళీ ఈ బౌలు అందులో పెట్టి మనం గ్రైండర్ని ఆన్ చేసుకోవాలి. తర్వాత ఇలా ఒక గ్లాసు వాటర్ పోసుకుంటూ మనము ఇలాంటి బ్రష్లు దొరుకుతాయండి, ఇవి యాభై రూపాయలకే దొరుకుతూ ఉంటాయి. ఇలాంటి బ్రష్ను ఒక దాన్ని తీసుకోవాలి. ఈ బ్రష్ కనుక మనకి దగ్గర లేకపోతే మనకి టూత్ బ్రష్ ఉంటుంది కదా, మనము క్లీనింగ్ కోసము ఒక బ్రష్ పెట్టుకుంటూ ఉంటాం కదా, ఆ బ్రష్ తోటి ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా మొత్తం అంతా కూడా గ్రైండర్ తిరుగుతుండగానే మనం ఈ బ్రష్తో కనుక ఇలా కడిగామనుకోండి, మనకి ఎక్కడెక్కడ సన్న సందుల్లో ఇరుక్కున్నటువంటి పిండి అంతా కూడా ఈజీగా వాటర్లోకి వచ్చేస్తుంది. మళ్ళీ ఇంకొక గ్లాస్ నీళ్ళు పోసుకొని ఇలా ఈ బ్రష్తో కనుక క్లీన్ చేసుకున్నామనుకోండి, గ్రైండర్ అలా తిరుగుతుండటం వల్ల మనకి మొత్తం పిండి అంతా కూడా ఇలాంటి గ్యాప్స్ ఉంటాయి కదా, రాళ్ళ చుట్టూ గ్యాప్స్, ఆ గ్యాప్స్లో ఉన్న పిండి అంతా ఈజీగా ఆ నీళ్ళలోకి వచ్చేస్తుంది అన్నమాట. చూడండి, ఇక్కడ నేను ఇలా కడిగిన తర్వాత ఇక్కడ ఈ రాళ్ళు అనేవి పైకి తీసి చూపిస్తున్నాను చూడండి, ఎంత నీట్గా పిండి అనేది క్లీన్ అయిపోయింది కదా. చూడండి, ఇలా వాటర్లోకి పిండి అంతా వచ్చేసింది. తర్వాత ఇక్కడ మళ్ళీ మామూలుగా మనము సింక్లో ఈ గ్రైండర్ని ఈజీగా కడిగేసుకోవచ్చండి. ఈ వాటర్ అంతా పారబోసి ఒక్కసారి మనము ఇలా గ్రైండర్ అంతా కూడా వాటర్తో కడిగేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి గ్రైండరు నీట్గా క్లీన్ అయిపోతుంది. తర్వాత ఇక్కడ చూడండి, నేను ఇలా గ్రైండర్లోంచి తీసిన తర్వాత రాళ్ళు అనేది తీసి చూపిస్తున్నాను చూడండి, ఎక్కడ పిండి అనేది లేకుండా ఎంత నీట్గా క్లీన్గా మనకి పిండి అనేది వచ్చేసిందో. తర్వాత ఇలా నార్మల్గా మనం వాటర్తో ఒకసారి వాష్ చేసేసుకుని మనం ఆరబెట్టి గ్రైండర్ని కనుక మళ్ళీ సర్ది పెట్టుకున్నాం అనుకోండి, మనకి గ్రైండర్ అనేది చాలా నీట్గా ఉంటుందండి. ఎలాంటి స్మెల్ కూడా రాకుండా కూడా ఉంటుంది. ఒకసారి ఇలాగా మనం కడిగేసి పెట్టుకున్నాం అనుకోండి, కొంచెం తడంతా ఆరనిచ్చిన తర్వాత మళ్ళీ సర్దుకోవాలండి. తడి మీద సర్దుకున్నట్లయితే మళ్ళీ ఈ బౌల్ నుంచి మనకి వాసన అనేది వస్తూ ఉంటుంది. అలా కాకుండా మొత్తం తడంతా ఆరనివ్వాలండి. చూడండి ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో. అంతేకాకుండా మనకి పెద్ద వయసు వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఈ టిప్ అనేది వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుందండి. అంతేకాకుండా ఎక్కువగా శ్రమ పడకుండా ఈజీగా మనం ఇలా సింపుల్గా గ్రైండర్ అనేది నీట్గా క్లీన్ క్లీన్ చేసుకోవచ్చు. ఎలాంటి విసుగు లేకుండా ఈజీగా క్లీన్ అయిపోతుంది. ఇంతేనండి ఇవాళ వీడియోలోని టిప్స్. ఇవన్నీ మీకు నచ్చాయనుకుంటున్నానండి. Thank you for watching this video. Thank you.